లగ్నాధిపతి గురించి. మన యొక్క లగ్నాధిపతి ఎప్పుడు మనకి యోగిచ్చి మనకి ఇబ్బందులు లేకుండా జీవితంలో చేస్తాడు ఆయన. ఎందుకంటే మన లగ్నాధిపతి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ యొక్క లగ్నాధిపతి పాడైనట్లయితే మీరు అనుకున్న పనులు అవ్వవు. ముఖ్యంగా లగ్నాధిపతి ఎప్పుడూ పాడవకూడదు. లగ్నాధిపతి ఎప్పుడూ కూడా బలంగా ఉండాలి, అప్పుడే మీరు కూడా బలంగా ఉంటారు. మనకి ఏదైనా ఎదురు దెబ్బలు తగులుతున్నా మనం ఎదుర్కోగలుగుతున్నామంటే లగ్నాధిపతి యొక్క బలమే చాలా ఇంపార్టెంట్. ఏమండి, మనకి ఎలాంటి స్ట్రగుల్స్ వస్తున్నా మనం ఎదుర్కొంటున్నామంటే లగ్నాధిపతి యొక్క బలమే చాలా ఇంపార్టెంట్. మీ ఆలోచనలు లగ్నాధిపతిని బట్టే ఉంటాయి. మీ స్థిరత్వము మీ లగ్నాధిపతిని బట్టే ఉంటుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఇది కూడా. ఏమిటి అంటే కనుక లగ్నాధిపతి గురించి. మన యొక్క లగ్నాధిపతి ఎప్పుడు మనకి యోగిచ్చి మనకి ఇబ్బందులు లేకుండా జీవితంలో చేస్తాడు ఆయన. ఎందుకంటే మన లగ్నాధిపతి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీ యొక్క లగ్నాధిపతి పాడైనట్లయితే మీరు అనుకున్న పనులు అవ్వవు. ముఖ్యంగా లగ్నాధిపతి ఎప్పుడూ పాడవకూడదు. లగ్నాధిపతి ఎప్పుడూ కూడా బలంగా ఉండాలి, అప్పుడే మీరు కూడా బలంగా ఉంటారు. మనకి ఏదైనా ఎదురు దెబ్బలు తగులుతున్నా మనం ఎదుర్కోగలుగుతున్నామంటే లగ్నాధిపతి యొక్క బలమే చాలా ఇంపార్టెంట్. ఏమండి, మనకి ఎలాంటి స్ట్రగుల్స్ వస్తున్నా మనం ఎదుర్కొంటున్నామంటే లగ్నాధిపతి యొక్క బలమే చాలా ఇంపార్టెంట్. మీ ఆలోచనలు లగ్నాధిపతిని బట్టే ఉంటాయి. మీ స్థిరత్వము మీ లగ్నాధిపతిని బట్టే ఉంటుంది. మీ యొక్క మంచితనము మీ యొక్క లగ్నాధిపతిని బట్టే ఉంటుంది. మీ యొక్క శారీరక శ్రమ మీ లగ్నాధిపతిని బట్టే ఉంటుంది. మీ ఆరోగ్యము మీ లగ్నాధిపతిని బట్టే ఉంటుంది. మీకు రోగాలు ఏవైనా రోగాలు రుణ ఇబ్బంది పెడుతున్నాయి మీ శరీరాన్ని, మీ లగ్నాధిపతిని బట్టే ఉంటుంది. ఎలా చూసుకున్నా మన లగ్నాధిపతి చాలా చాలా ముఖ్యమైన రోల్ని ప్లే చేస్తారు జాతక చక్రంలో. ఇప్పుడు దాని గురించి చెప్పుకోబోతున్నాము. ముఖ్యంగా ఇక్కడ మూడు పాయింట్లు మనం మాట్లాడుకోవాలండి. ఏంటంటే ఫస్ట్ మీ లగ్నాధిపతి ఎవరో చూసుకోండి. మీ జాతక చక్రంలో మీ లగ్నాధిపతి ఎవరో తెలియాలి మనకి. చాలా సింపుల్ కదా అది. మేష లగ్నంలో పుడితే లగ్నాధిపతి కుజుడు, వృషభ లగ్నంలో పుడితే లగ్నాధిపతి శుక్రుడు, మిథున లగ్నంలో పుడితే లగ్నాధిపతి బుధుడు. అలాగా మీన లగ్నం వరకు వచ్చేయండి. మీన లగ్నంలో పుడితే లగ్నాధిపతి గురువు. ఇది అందరికీ తెలిసిన పాయింట్స్, బేసిక్ పాయింట్స్ ఇవి. దీని గురించి మళ్ళీ ప్రత్యేకమైన ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతి మీ యొక్క లగ్నాధిపతి ఎంత బలంగా ఉన్నారు అన్నది ఎలా చెప్పచ్చు అంటే, మీ యొక్క లగ్నాధిపతిని గురువు చూస్తున్నాడు లేదో చూసుకోండి. మీ లగ్నాధిపతిని గురువు చూస్తున్నాడు లేదో చూసుకోండి. ఇక్కడ ధను లగ్నానికి మీన లగ్నానికి ఇది వర్తించదు, ఎందుకంటే లగ్నాధిపతి గురువే కాబట్టి ఆయన ఆయన చూసుకోరు కదా. ఆ రెండు పక్కన పెట్టండి, మిగతా లగ్నాలన్నీ కూడా మీ యొక్క లగ్నాధిపతిని గురువు చూస్తున్నట్లయితే మీకు ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పచ్చు. ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి ఉంటుంది ఆ జాతకులకి. అర్థమైందండి? ఇప్పుడు మీ యొక్క లగ్నాధిపతి గురు దృష్టి అయిపోయింది కదా, మీ యొక్క లగ్నాధిపతి ఎవరో చూసుకున్నాం కదా. లగ్నాధిపతి నుంచి మీ యొక్క గురువు మీ యొక్క గురువు లగ్నాధిపతి నుంచి పదిలో ఉన్న పదకొండులో ఉన్న లగ్నాధిపతి నుంచి పదిలో ఉన్న పదకొండులో ఉన్న అద్భుతమైన ఫలితాలు ఉంటాయి జాతకులకి. మీ లగ్నాధిపతి ఎక్కడున్నారో చూసుకోండి. ఆ లగ్నాధిపతి నుంచి ఈ గురువు పది కానీ పదకొండో స్థానంలో కానీ ఉండాలి. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి, చాలా బాగుంటుంది. ఏమండి? సరే, తర్వాత ఇప్పుడు మరి ఇక్కడ లగ్నాధిపతిని గురువు చూడాలి అనుకున్నాం కదా, మరి లగ్నాధిపతి గురువు అయినప్పుడు ఏమిటంటే ఆ గురువుని చంద్రుడు చూస్తున్నాడు లేదు చూసుకోండి. ఆ గురువుని చంద్రుడు చూస్తున్నాడు లేదు చూసుకోండి. అంటే మీ యొక్క లగ్నాధిపతి గురువు అయ్యారు, ఆయన చంద్రుడు చూడాలి. లేదు ఆ లగ్నాధిపతికి అంటే మీ గురువుకి, లగ్నాధిపతి ఆయనే కదా, మీ యొక్క లగ్నాధిపతికి చంద్రుడు పదో ఇంట కానీ పదకొండో ఇంట కానీ ఉండాలి. అంటే మీ గురువు నుంచి చంద్రుడు ఎలా ఉండాలండి? పదో ఇంట కానీ పదకొండో ఇంట కానీ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ధనుర్మీన లగ్నాలు కూడా అదృష్టవంతులు, బాగుంటుంది. మిగతా లగ్నాలకి గురువు అధిపతి కాదు కాబట్టి ఇందాక చెప్పిన పాయింట్ తీసుకోవాలి. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదండి, చాలా సింపుల్ పాయింట్. మీ యొక్క లగ్నాధిపతి ఎవరో తెలుసుకుంటాము, లగ్నాధిపతి ఎక్కడున్నారో చూసుకోవాలి. లగ్నాధిపతి నుంచి ముఖ్యంగా మీ యొక్క గురువు పది ఇంట కానీ పదకొండో ఇంట కానీ ఉండాలి లగ్నాధిపతి నుంచి. ఇది ఫస్ట్ థింగ్. తర్వాత గురువు నుంచి ఆయన లగ్నాధిపతి అయినప్పుడు ఆయన మీద చంద్రుడి యొక్క దృష్టి ఉండాలి, లేదా గురువు నుంచి చంద్రుడు పదో ఇంట కానీ పదకొండో ఇంట కానీ ఉండాలి. వీళ్ళ జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక ఇండిపెండెంట్ లైఫ్ లీడ్ చేయడంలో వీళ్ళు మొట్టమొదట ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు మొట్టమొదట ఉంటారు అని చెప్పుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేసుకోవాలి.
ఎవరికైతే లగ్నాధిపతి నుంచి మీ యొక్క కుజుడు మీ యొక్క కుజుడు కనుక, ఇక్కడ కుజుడిని ఎందుకు తీసుకున్నామంటే కుజుడు సేనాధిపతి అండి. ఇక్కడ వారియర్ అనమాట. ఒక యుద్ధము ఏదైనా ఎదుర్కొనే శక్తి కుజుడికి ఉంటుంది. మరి మనం ఏదైనా వస్తే ఎదుర్కోవాలి కదా. ఒక ఇండిపెండెంట్ లైఫ్ మీరు లీడ్ చేయాలి అనుకుంటున్నారు అనుకుందాం ఉదాహరణకి. అక్కడ మరి ఎంత ధైర్యం ఉండాలి? ధైర్య సాహసాలను సూచించేది ఎవరు? కుజుడు. అందుకని ఇప్పుడు కుజును కూడా తీసుకుందాం. మీ యొక్క లగ్నాధిపతి నుంచి కుజుడు కూడా పదో ఇంట కానీ పదకొండో ఇంట కానీ ఉన్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు. ఇక్కడ కుజుడి దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేయాలండి. కుజుడిది ఒక స్పెషల్ అనమాట. ఇక్కడ ఏంటంటే లగ్నాధిపతి నుంచి పదో ఇంట పదకొండో ఇంటే కాదండి, లగ్నాధిపతి ఎక్కడైతే ఉంటారో అక్కడి నుంచి కుజుడి యొక్క కారక స్థానాల్లో కుజుడు ఉన్నా సరే ఇది వర్తిస్తుంది. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటాయి జాతకులకి. ఇది మీరు ఎనాలిసిస్ చేసేసుకోవచ్చు. మీ లగ్నాధిపతి ఎక్కడైనా ఉండనివ్వండి, అక్కడి నుంచి లగ్నాధిపతి ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి మూడో ఇంట కానీ ఆరో ఇంట కానీ మూడో ఇంట కానీ ఆరో ఇంట కానీ కుజుడు ఉన్నా సరే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. కుజుడికి ఇది స్పెషల్ అనమాట. పది పదకొండు కామన్, పది పదకొండు సేమ్ గురువులాగే కామన్. కానీ కుజుడికి ఇంకా స్పెషల్ ఏంటంటే లగ్నాధిపతి ఎక్కడైతే ఉంటారో అక్కడి నుంచి మూడు ఆరులో ఉన్నా సరే వాళ్ళకి అదృష్టం కలుగుతుంది. చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. వీళ్ళు ఒక వారియర్స్ అనమాట. యుద్ధమా నేను రెడీ చేయడానికి, నేను దేనికి భయ వీళ్ళు దేనికి భయపడరు, ఎవరికి భయపడరు. వీళ్ళ దగ్గర వచ్చిన పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే న్యాయము, ధర్మము, దాన్నే నమ్ముకుంటూ వెళ్తారు. కొంతమంది చూడండి, మనము జర్నలిస్టులను చూస్తూ ఉంటాం, వాళ్ళు చాలా న్యాయంగా ఉంటూ ఉంటారు, ధర్మంగా పోరాడుతూ ఉంటారు, వాళ్ళు ఈ కోవకు చెందుతారు. ఇక్కడ కుజుడు చాలా చాలా మంచి రోల్ ప్లే చేస్తాడండి ఈయన. ఏమండి, కాబట్టి ఇక్కడ మనం మొత్తం ఎన్ని విషయాలు తెలుసుకుంటున్నాము? మీ యొక్క లగ్నాధిపతిని గురువు చూడాలి, లేదు లగ్నాధిపతి నుంచి గురువు పదో ఇంట కానీ పదకొండో ఇంట కానీ ఉండాలి, బాగుంది. లగ్నాధిపతే గురువు అయినప్పుడు చంద్రుడి యొక్క దృష్టి పడాలి గురువు మీద, చాలా బాగుంది. ఏ గురువు ఎక్కడైతే ఉంటారో గురువు నుంచి పదో ఇంట కానీ పదకొండో ఇంట కానీ చంద్రుడు ఉండాలి, ఇది కూడా చాలా బాగుంది. సరే, ఇక్కడ కుజుడు గురించి కూడా తెలిసేసుకున్నాం. కుజుడైతే ఏకంగా నాలుగు స్థానాలు చెప్పుకున్నాం ఇక్కడ. ఏంటది? లగ్నాధిపతి నుంచి ఆయన కారక స్థానాలైన మూడు ఆరు పది పదకొండు. మీ యొక్క కెరియర్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కెరియర్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మరి పది పదకొండు వస్తాయి కదా, ఆ స్థానాలు అనమాట. సింపుల్ లాజిక్ అంతే. ముఖ్యంగా ఇప్పుడు మీ లగ్నాధిపతి ఎవరైతే అయ్యారో చూడండి, ఆయన నుంచి ఈ ఇప్పుడు నేను చెప్పిన గురుదృష్టి లగ్నాధిపతి మీద పడకపోయినా, లగ్నాధిపతి నుంచి పది పదకొండులో ఉండకుండా గురువు లగ్నాధిపతి నుంచి దుస్థానాల్లో ఉన్న, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీ లగ్నాధిపతి నుంచి గురువు దుస్థానాల్లో ఉండడం జరిగింది. మీ లగ్నాధిపతి గురువు అయినప్పుడు గురువు నుంచి చంద్రుడు దుస్థానాల్లో ఉండడం జరిగింది. లేదు మీ లగ్నాధిపతి నుంచి కుజుడు, మీకు ఇక్కడ ఆరు అన్నది దుస్థానం అయిపోతుంది. ఆరు కాకుండా మరి ఆయన కారకస్థానం కాబట్టి దుస్థానం అయినప్పటికీ పర్వాలేదు, ఎనిమిది పన్నెండులో పడినప్పుడు అర్థమైందండి. ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇప్పుడు మీకు అర్థమైంది కదా సింపుల్గా, మీ యొక్క లగ్నాధిపతి నుంచి గురువు దుస్థానాల్లో ఉన్న, గురువు నుంచి చంద్రుడు దుస్థానాల్లో ఉన్న, ఎప్పుడు గురువు లగ్నాధిపతి అయినప్పుడు మాత్రమే, ఇక్కడ ఈ కాన్సెప్ట్లో జాగ్రత్తగా వినండి. సరే, మీ యొక్క లగ్నాధిపతి నుంచి కుజుడు అష్టమ వ్యయస్థానాల్లో ఉన్న, ఇక్కడ షష్టమ స్థానం తీసుకోము, ఎందుకు అంటే అది ఆయన కారకస్థానం కాబట్టి చాలా బాగుంటుంది. అక్కడ ఆరో ఇంట ఉండడం కుజుడు లగ్నాధిపతి నుంచి చాలా మంచిది. అది కాకుండా అష్టమ వ్యయస్థానాల్లో ఉన్న వీళ్ళు ఖచ్చితంగా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. వీళ్ళు స్వతంత్రంగా బ్రతకాలి అనుకుంటారు కానీ స్వతంత్రంగా బతికే అవకాశాలు ఉండవు వీళ్ళకి. ఒకరి కింద అలా పని చేసుకుంటూ జీవితకాలం చూడండి, ఎంత వయసు వస్తున్నా సరే కొంతమంది పాపం ఉద్యోగం చేస్తూనే ఉంటారు ఒకరి కింద. వాళ్ళకి ఏంటంటే స్వతంత్రంగా బతకాలి అనే ఒక ఆలోచన ఉండదు. కొంతమంది బాగా చదువుకుంటారు, వాళ్ళకి స్వతంత్రంగా బతికే అవకాశం ఉంటుంది, కానీ ఒకరి కిందే పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఎందుకు రిస్క్ తీసుకోవడం, మనం పొద్దున్నే వెళ్ళామా, ఉద్యోగం చేసుకున్నామా, మన పని పూర్తి చేసుకున్నామా, వచ్చేసామా, ఈ ఆలోచనతో ఉంటూ ఉంటారు. అది కూడా ఒక విధంగా మంచిదే. ఇక్కడ మనం కొంతమందిని చూస్తూ ఉంటాం, వాళ్ళు బాగా చదువుకుంటారు, వెల్ ఎడ్యుకేటెడ్స్, చాలా పై స్థాయిలో ఉంటారు కంపెనీలో. కానీ వాళ్ళు తప్పని కాదు, వాళ్ళు రిస్క్ తీసుకోరు. రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది, ఎవరి సొంత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయండి, అంతే కదా. నాకు ఈ వృత్తి జ్యోతిష్యం అనే వృత్తి నాకు ఇష్టం, ఇందులోకి వచ్చాను, అది నా సొంత అభిప్రాయంతో వచ్చాను నేను. ఒక వ్యక్తి ఉంటాడు వెల్ టాలెంటెడ్, కంపెనీలో ఒకరి కింద పని చేయాలి నేను, వాళ్ళకి ప్యాకేజ్ చాలా బాగుంటుంది, మరలా పది లక్షలు ఉండొచ్చు మంత్లీ మంత్లీ ఐదు లక్షలు ఉండొచ్చు, ఇయర్లీ ప్యాకేజ్ యాభై అరవై డెబ్బై లక్షలు కూడా వెళ్ళొచ్చు, వన్ క్రోర్ అవ్వచ్చు. కానీ వాళ్ళు సొంతంగా కంపెనీ పెట్టుకునే అవకాశం ఉంటుంది, అయినా రిస్క్ తీసుకోరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ డబ్బుని పొలాల మీద స్థలాల మీద పెడుతూ ఉంటారు. రిస్క్ టేకింగ్ నేచర్ అనేది నచ్చదు వాళ్ళకి. ఇప్పుడు నేను చెప్పినది అదే అనమాట. స్వతంత్రంగా మేము బ్రతకాలి అనుకున్నది ఏంటంటే లగ్నాధిపతి నుంచి గురువు పది పదకొండులో ఉన్నప్పుడు, గురువు లగ్నాధిపతి అయినప్పుడు చంద్రుడు పది పదకొండులో ఉన్నప్పుడు, లగ్నాధిపతి నుంచి కుజుడు మూడు ఆరు పది పదకొండులో ఉన్నప్పుడు వాళ్ళు స్వతంత్రులుగా, అంటే మేము ఎవరి కింద బ్రతకూడదు అనే ఒక ఆలోచన ఎక్కువ ఉంటుంది వాళ్ళకి.
సొంతంగా బ్రతకాలి అనే ఒక ఆలోచన ఎక్కువ ఉంటూ ఉంటుంది. అది తప్పు కాదు. అలా ఉంటే మీరు రాణిస్తారు. అలా లేదనుకోండి మీరు రాణించరు. అది గుర్తుంచుకోవాల్సింది. రిస్క్ తీసుకోకూడదు. అప్పుడు వెళ్ళి ఉద్యోగము, ఒకరి కింద పని చేయడము చేసుకోవాలి తప్పదు. మనం ఫ్యామిలీ లీడ్ చేయాలి కదా. మరి ఫీడింగ్ ఎలా అవుతుంది? ఫ్యామిలీని ఎలా లీడ్ చేస్తాము? కూర్చుని తింటే మరి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది మనకి? అర్థమైందండి? కాబట్టి రిస్క్ టేకింగ్ నేచర్ అనేది కొంతమందికి ఉండదు. ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి వాళ్ళకి రిస్క్ టేకింగ్ నేచర్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే మనం సొంతంగా ఒకటి మనం ప్రారంభించి మనం బ్రతుకుదాం ఒక ఆలోచన ఉంటుంది. వాళ్ళు సక్సెస్ అవుతారు కూడా. ఈ గ్రహస్థితి ఉన్నట్లయితే కనుక మీకు ఆలోచన స్వతంత్రంగా బ్రతకాలన్న ఆలోచన ఉంటే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఇక ఎవరికైతే ఒక క్లారిటీ ఉండదు, మేము స్వతంత్రంగా బతకాలనుకుంటున్నామండి, కానీ ఇలా గ్రహస్థితి వల్ల మేము ఒకరి కింద పనిచేసేస్తున్నాము, మేము బయటికి రాలేకపోతున్నాము, మేము స్వతంత్రంగా బతకలేకపోతున్నాము అనుకున్న జాతకులు ఎవరైతే ఉన్నారో చాలామందికి ఉంటుందండి ఆలోచన. ఒకరి కింద బ్రతుకుతున్న వాళ్ళు ఆ పై అధికారి ఏమంటే అది పడుతూ ఉంటారు చూసారా, ఎంత అది మనసుకి గాయంగా ఉంటుందంటే అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు నేను ఎలా కూర్చుని మాట్లాడుతున్నాను అది నాకు తెలియదు, సింపుల్గా చెప్పేస్తాను. ఇంకొకళ్ళు ఏదో సలహాలు ఇస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు. ఎవరైతే అనుభవిస్తూ ఉంటారో ఏంటి ఎక్కడ తీసిన గొంగలు అక్కడే ఉంటుంది, ఎంతో కాలం నుంచి మా వాళ్ళ దగ్గర పనిచేస్తున్నామే అలాగే ఉంటుంది మా జీవితము, మాటలు అంటున్నారు, మాటలు పడుతున్నామనే ఒక బాధ ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళు స్వతంత్రంగా బతకాలి మేము అనుకుంటున్న వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం అండి ఇది. చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీరు స్వతంత్రులుగా బ్రతుకుతారు, ఒక ఇండిపెండెంట్ లైఫ్ని లీడ్ చేస్తారు, మంచి సొంతంగా ఏదైనా ప్రారంభించుకుని సక్సెస్ సాధిస్తారు. ఆ పరిహారం ఏంటి అన్నది ఇప్పుడు చూద్దాం. ఇక మీరు చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి మంగళవారము కూడా నూట ఎనిమిది యాలకులు తీసుకోండి. నూట ఎనిమిది యాలకులు, అది ఒక మాల కింద తయారు చేయండి ఆ యాలకులను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఆ మాల పట్టుకుని స్వామివారికి ఇరవై ఏడు మీ కోరిక కోరుకోవాలి. ఆ మాల తీసుకుని నేను స్వతంత్రంగా బ్రతకాలనుకుంటున్నాను స్వామి, నేను ఒకరి కింద పనిచేస్తున్నాను కానీ వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేకపోతున్నాను, వాళ్ళ మాటలు పడలేకపోతున్నాను అని చెప్పి మీరు ఏదైతే కోరుకుంటుందో అది మీరు బయటకు చెప్పక్కర్లేదు, మీ మనసులోనే కోరుకుని ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ యాలకుల మాలని స్వామివారికి సమర్పించాలి. అక్కడ బ్రాహ్మణుడికి ఇస్తే ఆయన వేసేస్తారు అక్కడ. ఇలాగా మీరు ప్రతి మంగళవారం చేస్తూ ఉండాలండి. ప్రతి మంగళవారము చేస్తూ ఉండాలి. షష్ఠి తిథి వచ్చిన రోజున మాత్రము మీరు ఖచ్చితంగా అది మంగళవారం కాకపోయినప్పటికీ చెయ్యాలి. ఉదాహరణకి మీకు ఒక షష్ఠి తిథి వచ్చిందండి, అది మంగళవారమే రావాలని రూల్ లేదు కదా. మీకు శుక్లపక్ష షష్ఠి అవ్వచ్చు, కృష్ణ కృష్ణపక్ష షష్ఠి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ షష్ఠి తిథులు వచ్చినప్పుడు మాత్రము అది ఆదివారమైనా, సోమవారమైనా, బుధవారమైనా, శుక్రవారమైనా, ఏ వారమైనా సరే మీరు ఈ పరిహారం చెయ్యాలి. అది కాకుండా ప్రతి మంగళవారము చెయ్యాలి.
ఇలా ఎంతకాలం చెయ్యాలండి అంటే కనుక మీరు ఇన్ని వారాలు అని పెట్టుకోకండి. మీకు ఆలోచన అంతా కూడా స్థిరమయ్యి మీకు అన్నీ అనుకువగా అయ్యే వరకు కూడా ఈ పరిహారం చేస్తూ ఉండండి. కానీ ఖచ్చితంగా మీరు ఒక పద్నాలుగు మంగళవారాలు అయ్యేటప్పటికి ఒక రిజల్ట్ చూస్తారు ఖచ్చితంగా. కానీ ఇన్ని వారాలను పెట్టుకోకండి, అలా చేస్తూ ఉండండి. మీ సక్సెస్ రేట్ బాగుంటుంది, మీకు నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది, మీకు అనుకున్న పనులు సజావుగా పూర్తయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.